Sri Vinotna Publications Express Fast Review General Science based on NCERT books. Unit 1 Biology జీవశాస్త్రం చాప్టర్ 8 నాడీ వ్యవస్థ నర్వస్ సిస్టమ్. నాడీ వ్యవస్థ గురించిన అధ్యయనం న్యూరాలజీ. మెదడు నాడులకు సంబంధిత వ్యాధి నిపుణుడు న్యూరాలజిస్ట్. నాడీ వ్యవస్థను స్థూలంగా మూడు రకాలుగా విభజించారు. అవి: 1 కేంద్ర నాడీ వ్యవస్థ సెంట్రల్ నర్వస్ సిస్టమ్, 2 పరిధీయ నాడీ వ్యవస్థ పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్, 3 స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్. 1 కేంద్ర నాడీ వ్యవస్థ సెంట్రల్ నర్వస్ సిస్టమ్. దీనిలో రెండు భాగాలు కలవు. అవి ఏ మెదడు, బి వెన్నుపాము. ఏ మెదడు జంతు సామ్రాజ్యంలో అతి క్లిష్టమైన అభివృద్ధి చెందిన నిర్మాణం మెదడు. దీని అధ్యయనాన్ని ఫ్రీనాలజీ అంటారు. మెదడు కపాలంలో అమరి ఉంటుంది. కపాలం గురించిన అధ్యయనం క్రైనియాలజీ. మానవుని మెదడు బరువు పురుషులలో 1350 1400 గ్రాములు, స్త్రీలలో 1250 నుండి 1300 గ్రాములు, పుట్టిన పిల్లల్లో 370 నుంచి 400 మధ్య గ్రాములు. మెదడు బరువు మొత్తం శరీర బరువులో 2% ఉంటుంది. నోటు: అతిపెద్ద మెదడు గల జీవి నీలి తిమింగలం 4 కిలోగ్రాములు. మెదడు ఉపయోగించుకునే ఆక్సిజన్ శాతం 20%. శరీరంలో గ్లూకోజ్ను అత్యధికంగా ఉపయోగించుకునేది మెదడు. మెదడు చుట్టూ ఆవరించి మూడు పొరలుంటాయి. అవి: ఏ బయటి త్వచము వరాసిక డోరోమీటర్, బి మధ్య త్వచము లౌతికల ఆర్కెనాయిడ్ మెంబరేన్స్, సి లోపలి త్వచం మృద్వి పిటామీటర్. ఈ మూడు పొరలను మెనింజెస్ అంటారు. ఈ మూడు పొరలను మెనింజస్ అంటారు. ఈ మూడు పొరలకు నిస్సేరా మెనింజైటిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ను మెనింజైటిస్ అంటారు. మెనింజైటిస్కు తయారు చేసిన మొదటి మందు ప్రోంటోసిల్ గెర్హార్డ్. మెనింజైటిస్లోని మధ్య లోపలి పొరల మధ్య ఉండే మస్తిష్క మేరుద్రవము సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనే ద్రవరూప పదార్థం మెదడులో నాడీ కణాలకు ఆహారం, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది మరియు ఆఘాతాల నుండి రక్షించును. మెదడు యొక్క బయటి భాగం బూడిద రంగులోను లోపలి భాగము తెలుపు రంగులోను ఉండును. బూడిద రంగు కణదేహాలు, తెలుపు రంగు ఎక్సాన్ భాగాలు. మానవుని మెదడును మూడు భాగాలుగా విభజించవచ్చును. అవి: 1 ముందు మెదడు మస్తిష్కం ద్వారగోర్ధము, 2 మధ్య మెదడు దృక్గోళాలు దృష్టి లంబికలు, 3 వెనుక మెదడు అనుమస్తిష్కం మజ్జాముఖం.
1. ముందు మెదడు సైడ్ హెడ్డింగ్. దీనిలో రెండు భాగాలు కలవు. ఏ. మస్తిష్కం సెరిబ్రమ్ మెదడులో అతిపెద్ద భాగము. దీనినే మస్తిష్కము అంటారు. ఇది 995 గ్రాములు బరువు ఉంటుంది. దీనినే పెద్ద మెదడుగా పిలుస్తారు. మస్తిష్కం మధ్యలో ఉండే లోతైన గాడి మస్తిష్కాన్ని రెండు సమ అర్ధ భాగాలుగా విభజిస్తుంది. ప్రతి ఒక్క అర్ధ భాగాన్ని మస్తిష్క అర్ధగోళం అంటారు. ఈ రెండు భాగాలను కలుపుతూ నాడీ దండం లేదా కార్పస్ కల్లోజం ఉంటుంది. కుడి మస్తిష్క అర్ధగోళం శరీరంలోని ఎడమవైపు భాగాలను, ఎడమ మస్తిష్క అర్ధగోళం శరీరంలోని కుడివైపు భాగాలను తన ఆధీనంలో ఉంచుకుంటుంది. ఒకవేళ కుడివైపుకు దెబ్బ తగిలితే ఎడమ భాగాలకు, ఎడమవైపు దెబ్బ తగిలితే కుడి భాగాలకు పక్షవాతం వస్తుంది. మస్తిష్కం పైన ఉబ్బెత్తుగా ఉండే భాగాలు గైరే అని, లోతైన ప్రాంతాలు సల్సై అని అంటారు. మస్తిష్కం చలి, వేడి, బాధ, ఒత్తిడికి ప్రతిస్పందించును. బి. ద్వారాగోర్ధము సైడ్ హెడ్డింగ్. ఇది మస్తిష్కం మరియు మధ్య మెదడును కలిపే భాగం. ద్వారాగోర్ధంను హైపోథలామస్ లేదా తలామస్ అని రెండు భాగాలుగా విభజించవచ్చును. ద్వారాగోర్ధం కోపం, బాధ, ఆనందం వంటి భావావేశాలను నియంత్రించును. కండరాల కదలికలను ప్రతిచర్య కేంద్రాలుంటాయి. కండరాల కదలికలకు ప్రతిచర్య కేంద్రాలుంటాయి. హైపోథలామస్ శరీరంలో నీటి సమతుల్యత, రక్తపీడనం, నిద్ర, ఆకలి వంటి వాటిని నియంత్రించును. హైపోథలామస్ను అంటి పెట్టుకుని ఉండే వినాళ గ్రంథి పీయూష గ్రంథి. 2. మధ్య మెదడు మిడ్ బ్రెయిన్. ఇది ముందు మెదడును వెనుక మెదడును కలుపుతుంది. మధ్య మెదడు జ్ఞాన ప్రచోదనాలను, దృష్టి, వినికిడి ప్రతిచర్యను నియంత్రించును. 3. వెనుక మెదడు హైండ్ బ్రెయిన్. ఇది మెదడులోని చివరి భాగము. ఇది అనుమస్తిష్కము మరియు మధ్యాముఖము అనే రెండు భాగాలను కలిగి ఉండును. ఏ. అనుమస్తిష్కం సైడ్ హెడ్డింగ్. ఇది మెదడులో రెండవ అతిపెద్ద భాగము. దీనినే చిన్న మెదడు లేదా సెరిబిలియం అంటారు. నేలపై రెండు పాదాలు నిటారుగా నిలిచి ఉండేటట్టు సామర్థ్యాన్ని కలిగిస్తుంది. శరీర ఉష్ణోగ్రతను సమతా స్థితిలో ఉంచును. నోట్ గమనిక: మత్తుమందు ఇచ్చినప్పుడు, అధికంగా ఆల్కహాల్ సేవించినప్పుడు తాత్కాలికంగా పనిచేయని భాగం ఇది అనుమస్తిష్కము. ఇది నియంత్రిత కండరాలను ఆధీనంలో ఉంచుకొని చలనాలను చూపడం. అందువల్ల దీనిని గైరోస్కోప్ అంటారు. ఉదాహరణ కార్ డ్రైవింగ్, టీవీ చూడడం, కూర్చోవడం, నడవడం. అనుమస్తిష్కం దెబ్బతింటే ఎటాక్సియా అనే లక్షణం కనబడును. బి. మజ్జాముఖము మెడ్యుల్లా అబ్లింగేటా. సైడ్ హెడ్డింగ్ మింగడం, దగ్గడం, తుమ్మడం, వాంతులు చేయడం వంటి ప్రతిక్రియ ప్రతిచర్యలను నిర్వర్తిస్తూ మెదడుకు వెన్నుపాముకు మధ్య వారధిగా పనిచేస్తుంది. శరీరంలో జరిగే అనియంత్రిత చర్యలు దీని ఆధీనంలో ఉంటాయి. ఉదాహరణ హృదయ స్పందన, శ్వాసక్రియ, ప్రేగుల చలనాలు, లాలాజల స్రావం మొదలైనవి. ప్రాన్స్ విరోలి. సైడ్ హెడ్డింగ్ ఇది వెనుక మెదడును వెన్నుపాముతో కలిపే నాడీ పోగుల సముదాయాన్ని ప్రాన్స్ విరోలి అంటారు. బి వెన్నుపాము, స్పైనల్ కార్డ్. వెన్నుపామును చుట్టూ ఉండే ఎముక నిర్మిత భాగం వెన్నుముక. వెన్నుపాము పొడవుగా స్తూపాకారంగా వెనుక మెదడు నుండి ప్రారంభమై వెన్నెముకలోని నాడీ కుల్య ద్వారా పృష్ఠతలం వరకు వ్యాపించి ఉంటుంది. నాడీ కుల్య మస్తిష్క మేరుద్రవంతో నిండి ఉంటుంది. వెన్నుపాము అడ్డుకోతలో హెచ్ ఆకారం లేదా సీతాకోక చిలుక ఆకారంలో ఉండును. వెన్నుపాము అసంకల్పిత ప్రతీకార చర్యలను నియంత్రించును. వెన్నుపాము మెదడు శరీర భాగాల మధ్య సంధానకర్తగా పనిచేయును. కావున దీనిని టెలిఫోన్ ఎక్స్చేంజ్ రిలే సెంటర్గా పరిగణిస్తారు. దీనిని టెలిఫోన్ ఎక్స్చేంజ్ రిలే సెంటర్గా పరిగణిస్తారు. అసంకల్పిత ప్రతీకార చర్యాచాపము. సైడ్ హెడ్డింగ్ మెదడుతో ప్రమేయం లేకుండా జరిగే లేదా ప్రతిస్పందించే భాగము వెన్నెముకలోని వెన్నుపాము. వీటినే ప్రతిక్రియ ప్రతిచర్యలు అంటారు. వీటి నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ప్రతిక్రియ చర్యాచాపం. అసంకల్పిత ప్రతీకార చాపంలో 5 భాగాలుంటాయి. అవి ఏ గ్రాహకం, ఇది శరీరంపై జరిగే చర్యలను లేదా క్షోభ్యతలను గ్రహిస్తుంది. జ్ఞానేంద్రియం. బి జ్ఞాననాడి. సైడ్ హెడ్డింగ్ ఇది జ్ఞానేంద్రియాల నుండి సమాచారంను పొంది మెదడుకు పంపును. సి మధ్యస్థ నాడీకణం. సైడ్ హెడ్డింగ్ సమాచారాన్ని గ్రహించి విశ్లేషించి ప్రతిచర్యలను ఉత్పత్తి చేస్తుంది. డి చాలక నాడి. సైడ్ హెడ్డింగ్ మధ్యస్థ నాడీకణం నుండి పొందిన సమాచారాన్ని నిర్వాహక అంగానికి అందిస్తుంది. ఈ నిర్వాహక అంగము. సైడ్ హెడ్డింగ్ ప్రతిచర్యను అమలు చేస్తుంది. 2 పరిధీయ నాడీ వ్యవస్థ, పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్. మెదడు వెన్నుపాము నుండి ఉద్భవించే నాడులన్నిటినీ కలిపి పరిధీయ నాడీ వ్యవస్థ అంటారు. దీనిలో 2 రకాల ముఖ్య నాడులుంటాయి. ఇవి మొత్తం 43 జతలు కలవు. అవి ఏ కపాల నాడులు 12 జతలు, బి కశేరు లేదా వెన్నునాడులు 31 జతలు, మొత్తం 43 జతలు. ఏ కపాల నాడులు సెంట్రల్ నెర్వస్, ఏ కపాల నాడులు క్రానియల్ నెర్వస్.
శరీరంలో అతిపెద్ద అతి పొడవైన కపాల నాడి వేగస్. శరీరంలో అతిపెద్ద అతి పొడవైన కపాల నాడి వేగస్ నాడి. 10వ జత కపాల నాడి ఇది. వేగస్ నాడి హృదయ స్పందన, క్లోమ గ్రంథి స్రావం నియంత్రించును. శరీరంలో అతి చిన్న కపాల నాడి అబ్డ్యూసెన్స్ నాడి ఐ భాగంలో ఉంటుంది. బి కశేరు లేదా వెన్ను నాడులు, స్పైనల్ నెర్వస్. ఈ నాడులు వెన్నుపాము నుండి ఏర్పడును. ఇవి శరీరంలోని వివిధ భాగాలతో నాడీ సమన్వయమును జరుపుతాయి. నాడులు రకాలు. సైడ్. నాడులు అవి చేసే పనిని బట్టి మూడు రకాలు. ఏ జ్ఞాన లేదా అభివాహి నాడులు. ఇవి జ్ఞానేంద్రియాల నుండి మెదడుకు వెన్నుపాముకు సమాచారము తీసుకుని వెళ్తాయి. బి చాలక లేదా అపవాహి నాడులు. ఇవి మెదడు వెన్నుపాము నుండి కాళ్ళు మరియు చేతులలోని కండరాలకు సమాచారంను తీసుకుని వెళ్తాయి. నోట్ లేదా గమనిక: పోలియో సైడ్. ఇది నయం చేయలేని వ్యాధి. దీనినే శిశు పక్షవాతం అంటారు. ఇది 5 సంవత్సరాల లోపు పిల్లల్లో చాలక నాడులు దెబ్బతినటం వల్ల కలుగును. సి మిశ్రమ నాడులు. సైడ్. వీటిలో జ్ఞాన మరియు చాలక నాడులు రెండు కలిసి ఉంటాయి. నోట్: వెన్ను నాడులన్నీ చాలా వరకు మిశ్రమ నాడులే. 3 స్వయం చోదిత నాడీ వ్యవస్థ, ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్. శరీరంలోని అనేక అవయవాలు తమ తమ విధులను నిర్వర్తించుటలో సహకరించే నాడీ వ్యవస్థను స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటారు. స్వయం చోదిత నాడీ వ్యవస్థ రెండు రకాలు. అవి: 1 సహానుభూత నాడీ వ్యవస్థ, 2 సహానుభూత పరనాడీ వ్యవస్థ. 1 సహానుభూత నాడీ వ్యవస్థ సైడ్. వెన్నుముకకు ఇరువైపులా ఉన్న నాడీ సందులు మరియు సంబంధిత నాడులతో కలిసి ఏర్పడును. దీని విధులను పటంలో పరిశీలించగలరు. 2 సహానుభూత పరనాడీ వ్యవస్థ. మెదడులోని గాంగ్లియన్లు మరియు వెన్నుపాము యొక్క చివరి భాగం నుండి ఏర్పడిన నాడులతో కలిసి ఏర్పడును. న్యూరాన్ నాడీ కణము. సైడ్. నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం న్యూరాన్. ఇవి ఒకసారి నశిస్తే తిరిగి ఏర్పడవు. జంతు సామ్రాజ్యంలో లేదా మానవ శరీరంలో అతి పొడవైన కణం న్యూరాన్ 1 మీటర్ ఉంటుంది. ఇవి సమాచారాన్ని ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి విద్యుత్ రసాయన ప్రవాహ రూపంలో సరఫరా చేయును. కావున వీటిని టెలిఫోన్ వైర్స్తో పోల్చవచ్చు. నాడీ కణంలో 3 భాగాలు ఉంటాయి. అవి: 1 కణదేహం లేదా పెరికార్య. సైడ్. జీవ పదార్థంలో అతిపెద్ద రేణువులుంటాయి.
వీటిని నిస్సల్ కణికలు అంటారు. ఇవి ఆర్ఎన్ఏ మరియు ప్రోటీన్స్తో ఏర్పడి న్యూరాన్ల పోషణకు తోడ్పడును. నాడీ కణంలో జరిగే సంశ్లేషణ చర్యలన్నీ కణదేహంలో జరుగుతుంది. 2. తంత్రికాక్షం లేదా అక్షతంత్రి సైడ్. ప్రతి న్యూరాన్కు ఒక పొడవైన తెల్లని స్తూపాకారపు నిర్మాణాన్ని అక్సాన్ అంటారు. ఇది సైటాన్ నుండి ఏర్పడును. ప్రతి నాడీ కణమును ఒకే ఒక ఆక్సాన్ ఉంటుంది. ప్రతి నాడీ కణమునకు ఒకే ఒక ఆక్సాన్ ఉంటుంది. ఆక్సాన్ పైన గల తెల్లటి క్రొవ్వు పొర మయాలిన్ త్వచం. దీనిని ఉత్పత్తి చేసే కణాలు స్వాన్ కణాలు. మయాలిన్ త్వచం పైన చిన్న చిన్న సందులను రాన్వియర్ కణుపులు అంటారు. దీనివల్లనే విద్యుత్ ప్రచోదనాలు బయటకు వెళ్ళును. సమాచారం కైటాన్ నుండి ఆక్సాన్ ద్వారా ఇతర కణాలకు సరఫరా అవుతుంది. ఆక్సాన్ చివర భాగం నుండి ఏర్పడిన చీలికల వంటి నిర్మాణాలు టెలోడెండ్రైట్స్ నాడీ అంత్యాలు. 3. కేశికలు సైడిటింగ్. ఇవి సైటాన్ నుండి ఏర్పడి 3 కేశికలు. ఇవి కైటాన్ నుండి ఏర్పడే పోచల వంటి శాఖాయుత నిర్మాణాలు. ఇవి ఇతర నాడీ కణాల నుండి సమాచారం గ్రహించి కణదేహానికి అందిస్తాయి. నాడీ ప్రచోదనం సైడిటింగ్. నాడీ కణం యొక్క సైటాన్ ఆక్సాన్ కలిసే జంక్షన్ వద్ద విద్యుత్ కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్ కరెంట్నే క్రియాశక్యం లేదా యాక్షన్ పొటెన్షియల్ అంటారు. దీన్ని వోల్టోమీటర్ సహాయంతో కొలుస్తారు. క్రియాశక్మం సైడిటింగ్. నాడీ ప్రచోదనం ఒక నాడీ ద్వారా ప్రసరించే సమయంలో దానిలోని విరామశక్మం తాత్కాలికంగా మాయమై ఆ స్థానంలో క్రియాశక్మం ఏర్పడుతుంది. గమనిక: విద్యుత్ ఆవేశాల మార్పును కొలిచే పరికరం అసిల్లోస్కోప్. విరామ శక్మం సైడిటింగ్. విరామ సమయంలో లేదా సాధారణ స్థితిలో నాడీ త్వచం వెలుపలి వైపు ధనావేశం, లోపలి వైపు రుణావేశం ఉండును. ఈ స్థితిలో కనిపించే ఆవేశాల భేదమే విరామ శక్మం అందురు. నాడీ త్వచానికి వెలుపల అధిక మొత్తములో ఉండే అయాన్లు సోడియం అయాన్లు. కణత్వచానికి లోపల వైపు అధిక మొత్తములో ఉండే అయాన్లు పొటాషియం అయాన్లు. సైనాప్స్ లేదా నాడీ సంధి సైడిటింగ్.
రెండు నాడీ కణాలు కలిసే ప్రాంతాన్ని సైనాప్స్ అంటారు. సైనాప్స్ వద్ద ఏర్పడు రసాయన పదార్థం acetylcholine, dopamine, histamine, serotonin, glycine. నాడీ వ్యవస్థ లేదా మెదడు వెన్నుపాముకు సంబంధించే పరీక్షలు. 1 సైడిటింగ్ CT scan, computerized tomographic scan. దీన్ని అభివృద్ధి పరిచినది గెడఫ్రే హాన్స్ఫీల్డ్. ఇతనికి 1979లో నోబెల్ బహుమతి లభించింది. 2 EEG, electro encephalography సైడిటింగ్. దీనిలో బీటా తరంగాలను ఉపయోగిస్తారు. 3 MEG, magneto encephalography. 4 MRI, magnetic resonance imaging. దీనిలో బలమైన ద్రవరూప హీలియం అనే మూలకాన్ని ఉపయోగిస్తారు. 5 నార్కో టెస్ట్. ఈ టెస్ట్ కోసం వ్యక్తికి సోడియం పెంటాథాల్, సోడియం అమోటాల్ అను రసాయనం వాడుతారు. Cadaver transplants సైడిటింగ్. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి అవయవాలను సేకరించి కావలసిన వ్యక్తులకు మార్పిడి చేయుట. నాడీ సంబంధ వ్యాధులు సైడిటింగ్. 1 brain tumour, cancer, glioblastoma. 2 migraine, తలనొప్పి, తల తిరగడం. 3 ఎన్సెఫలైటిస్, మెదడువాపు వ్యాధి, బ్రెయిన్ ఫీవర్. 4 అల్జీమర్స్. 5 మెనింజైటిస్. 6 పార్కిన్సన్స్ వ్యాధి. 7 సెరిబ్రోస్కులర్ యాక్సిడెంట్. 8 ఎపిలెప్సీ, మూర్ఛ వ్యాధి. 9 brain stroke. 10 schizophrenia.